ఆస్థా టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇతిహాస సందేశాలు కార్యక్రమానికి సుస్వాగతం. మహాభారతం, శ్రీమద్ రామాయణం రెండు కూడా భారతీయ జీవనాడులుగా పేర్కొనబడినటువంటి రెండు ఉద్గ్రంథాలు, సద్గ్రంథాలు. మనం ఏ విధంగా జీవించాలి, ఎదుటి వాళ్లతో మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, మనల్ని మనం సంస్కరించుకోవటానికి మనం ఏం చెయ్యాలి అనే విషయాలన్నీ కూడాను ఈ రెండు గ్రంథాలని సరిగ్గా పరిశీలన చేయటం వల్ల మనకు అలవడేటువంటి గొప్ప లక్షణాలు. మొత్తం గ్రంథాన్ని మనం చదవలేకపోయినా కనీసం ఓ శ్లోకం అన్నా చదవమన్నారు. అదేంటండి, ఇంత పెద్ద గ్రంథంలో ఒక్క శ్లోకం చదివితే దానివల్ల మనకు ప్రయోజనం కలుగుతుందా అని అంటే, చాలండి, ఒక్క శ్లోకం వల్ల అయినా సరే మీకు ప్రయోజనం కలుగుతుంది అన్నాడు. శ్లోకం శ్లోకం వాప్యనుగృహ్ణీత తదార్థ శ్లోకమేవవా అన్నారు. అయ్యా, ఒక శ్లోకం చదివేంత శక్తి కూడా నీకు లేదంటావా? సగం శ్లోకం చదువు చాలు అన్నాడు. సగం శ్లోకం చదివితే ఏమర్థమవుతుందండి అంటే చాలు, అది ఎంతవరకు నీకు అర్థమైందో అదే గొప్ప విషయం అట. అపి పాదం పఠేన్నిత్యం నచ నిర్భారతో భవేత్ అన్నాడు. నేను సగం శ్లోకం కూడా చదవలేనండి అంటే ఒక్క పాదం అన్న చదువయ్యా అన్నాడు. అంటే శ్లోకం అంటే నాలుగు పాదాలు ఉంటాయి, సగం శ్లోకం అంటే దానిలో రెండు పాదాలు అన్నమాట. రెండు పాదాలు కూడా నేను చదవలేనండి అంటే ఒక పాదం అన్నా చదువు, కానీ నిర్భారతో నభవేత్ అన్నాడు. భారతం అంటే నాకేంటో తెలియదండి అని మాత్రం నువ్వు అనమాక అన్నాడు. ఈ దేశంలో పుట్టినటువంటి వాడిగా దేశం మీద నీకు అభిమానం ఉంటే, పుట్టిన ఈ గడ్డ మీద నీకు ప్రేమ అనేది ఉంటే, నువ్వు ఏనాడు కూడాను ఇటువంటి భావాన్ని దగ్గరికి రానివ్వద్దు. నాకు భారతం అంటే ఏంటో తెలియదండి అని చెప్పవాక. అలాగ గనక నువ్వు చెప్పావు అనంటే నీ జన్మ వృథా అన్నారు. ఎందుకనండి అనంటే ఎవడికైతే భారతం గురించి ఏమాత్రం తెలియదో వాడి జన్మ నిరర్థకమైనటువంటి జన్మ అని చెప్పి అన్నారు. ఈ జన్మకి సార్థక్యం లేదట, వదిలేసేయండి అలాంటి జన్మని. నీలాంటి వాడు పుడితే ఏం, పుట్టకపోతేనే అంటున్నాడు.
కాబట్టి ఎవడూ కూడా నాకు భారతం తెలియదు అని చెప్పేటువంటి పరిస్థితి కొని తెచ్చుకోవద్దు అంటున్నాడు. ఎంత ఎంత కష్టపడి రాస్తారండి మహనీయులు. ఎన్నెన్ని విషయాలు ఎక్కడెక్కడి నుంచి వీళ్ళు క్రోడీకరించి ఎంతోమంది జ్ఞానులు, తపోధనులు, మహానుభావులైనటువంటి వారి యొక్క సాంగత్యంలో ఉండి వారు చెప్పినటువంటి విషయాలన్నిటినీ సంగ్రహపరిచి వాటిని ధారణలో ఉంచుకొని సమయానుకూలంగా, సమయానికి సందర్భానికి అవసరమయ్యేటువంటి విధంగా, అనుకూలమయ్యేటువంటి విధంగా ఆ పదాలని, ఆ వాక్యాలని ప్రయోగించటం అనేటువంటిది ఎంత మహత్తరమైనటువంటి విషయం. మహాభారతాన్ని రచించటానికి వ్యాస మహానుభావులకి మూడు సంవత్సరాల సమయం పట్టింది అంటారు. త్రిభిర్వర్షై సదోత్థాయి కృష్ణద్వైపాయనో ముని మహాభారతమాఖ్యానం కృతవానిదమద్భుతం అన్నాడు. మూడు సంవత్సరాల పాటు కష్టపడితే ఆయన దీన్ని, ఈ మహాభారత గ్రంథాన్ని పూర్తి చేశాడు అని చెప్పి. మరి ఇంత కష్టపడి ఎందుకోసం, ఎవరి కోసం ఆయన ఇచ్చాడు? దీనివల్ల ఏమన్నా సంపాదించాలనుకున్నాడా ఆయన? ఏమన్నా డబ్బు సంపాదించాడా? ఐశ్వర్యం ఏమన్నా వచ్చిందా? ప్రత్యేకంగా దీనివల్ల అంటూ ఆయనకి ఏమన్నా కీర్తి వచ్చిందా? వ్యాస మహర్షి రాయటం వల్ల మహాభారతానికి కీర్తి వచ్చిందేమో కానీ మహాభారతం వల్ల వ్యాస మహర్షి కీర్తి వచ్చిందని చెప్పగలమా?